జైల్లో రేపు ములాఖత్ పడతా నీకు, వెళ్ళి చూసి వచ్చి చెప్పు.
ఫోనుల్లోనే కనబడుతున్నాడు, ఫోనుల్లోనే కనబడుతున్నాడు.
ఆమా ఫోటోలను కనపడుతుంది, అక్క చెబుతుంది. ఆ వంశీ అంటే చాలా దగ్గర నుంచి చూస్తుందండి. అంటే అంత కోపం ఉన్నాడు కదక వంశీ మీద, అంత కోపం. దగ్గరుంటే పేరు కొరికేస్తుంది, దగ్గర కనప అంత కోపం ఉంది, మనసులో ఒక బాధ ఉంది, గుండెల్లో మంట ఉంది ఆమెకి. ఎందుకో కూడా తెలుసు, ఆ వివరాలకు నేను వెళ్ళను.
కొడాలి నాని
అందుకని అన్నా
సార్, నేను ఒక టీడీపీ టీడీపీ కార్యకర్త అడుగుతున్నాను. సంవత్సరం అయింది మన కొడాలి నాని మీద యాక్షన్ తీసుకోలేదు.
అన్నా టైంతో అన్నా
టైం కాదు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి సార్. డిఫరెన్స్ ఇచ్చారు.
అంత టైం అందరు ఎవ్వరు అన్నా ఏ భయ్యా కానూన్ కహా తో బహుత్ లంబీ హై.
నా డిమాండ్ సార్, అది నా డిమాండ్.
ధన్యవాదాలు, thank you. ఎవరిని చట్టం ఎవరిని వదలు. అరే పిఎస్ఆర్ ఆంజనేయులు లోపలేసిన చట్టం వాడెవడంటే బోడకాగాడు, వాడి కోసం ఆగుద్దా? ధనుంజయ రెడ్డిని లోపలేసిన చట్టం వీడెవడో పనికి వాళ్ళ కారులోకి వెళ్ళి వాడు దానికోసం ఆగుద్దా?
కొడాలి నాని సార్ ముందు
అలా నేను నీ వైపు చూడలేదు, నేను కూర్చో అదేనా?
మరి ఎందుకు మాట్లాడు?
అందుకని చెబుతున్నా, ధనుంజయ రెడ్డి లాంటి వాడిని ఐఏఎస్ మొత్తం చక్రం తిప్పాడు, మీకు తెలుసో లేదో, మొత్తం చక్రం తిప్పాడు. నేనే జగన్మోహన్ రెడ్డి అన్నాడు అతను, ఎక్కడున్నాడు ఇప్పుడు? అటువంటి తమ్ముడు.